చూడండి గాయస్, వీళ్ళు షార్ట్ చేద్దామని చెప్పి తీసుకొచ్చి ఏ టైంలో తీసుకొచ్చి అసలు చూడండి, ఒక్కడన్నా ఉన్నాడు రోడ్డు మీద. పొద్దున పూట అంతా ఖాళీగా దొబ్బించుకొని వీళ్ళు రాత్రులు షార్ట్ కోసం అని చెప్పి వచ్చారు.
నైట్ పనులు
సరే షార్ట్ తీద్దామన్నా కానీ ఒకళ్ళంతా కంటెంట్ చెప్తున్నారు చూడండి, ఒకళ్ళ మొఖాలు ఒకళ్ళు చూసుకుంటున్నారు మళ్ళీ. దానితో టైం చూడండి ఇప్పుడు,
మంచిగా ఎట్టుందో పన్నెండు అవుతుంది.
ఇంకోండి లెవెన్ అవుతుంది టైం. అది అది పరిస్థితి. ఏనేమో చేయమంటే డ్యాన్స్ చేస్తున్నాడు చూడండి, ఇదిగోండి డ్యాన్స్ చేస్తున్నాడు.
ఏంట్రా కంటెంట్లు గుర్తొస్తా. ఆడు చూడు ఆడు చూడు.
ఇలాంటి వాళ్ళని పెట్టుకుని మాత్రం వీడియోస్ అసలు దిగమాకండి, అర్థమైందా?
ఏ ఏ ఏ పనులకు కనిపించలేదు,
ఇదిగోండి అలా చూడండి, అవదు సావదు వెళ్తా పెట్టుకుంటే. ఇదిగోండి తీసుకొచ్చారు, ఏ టైంలో తీసుకురావాలో కూడా తెలియకుండా ఈ టైంలో తీసుకొచ్చారు నన్ను.
ఫిజికల్ కానీ మెంటల్ కానీ స్ట్రెస్.
ఎక్సర్సైజ్ చేద్దామా?
అదిగోండి ఎక్సర్సైజ్ అంట.
ఎక్సర్సైజ్ నైట్ కూడా ఎక్సర్సైజ్ వెరీ గుడ్. తిన్నా చూసుకొని వస్తున్నాడు.
ఇదిగోండి గాయస్, మొత్తానికి ఒక షార్ట్ దొరికింది అనుకున్నాము, తీద్దాం అనుకుని రెడీ అయిపోయాం.
కాదు
రెడీ అయిన టైంకి ఇది పరిస్థితి. కార్లు బళ్ళు అన్నీ ఒకేసారి వస్తాయి అన్నమాట. అది మరి మామూలుగా ఉంటుంది అనుకుంటున్నారా మన వాళ్ళతో వీడియో అంటే? వీళ్ళు అనుకున్న టయానికి దానితో మళ్ళీ ఈ టైంకి వీళ్ళు ఒకళ్ళు.
ఏమో మన వీడియో చూస్తుంటే కుక్కలు కూడా వస్తాయి, కుక్కలు కూడా
అవి కూడా మన ఫ్యాన్స్. అదిగో
బాయ్ చింటూ బాయ్.
పరిగెత్తుకున్నావు.
చింటూ బాయ్
ఆగు.
కాళ్ళు చూడండి ఆ ఫేస్. ఇదిగో ఈయన చూడండి, ఈయనైతే అసలు మరీ ఇక సిగ్గుపడిపోతాడు అనమాట.
అని ఒక ఐడియా వచ్చింది.
ఓ మళ్ళీ ఐడియా
ఇప్పుడు ఇప్పుడు government free bus Aadhaar card చూపిస్తే ఫ్రీ బస్సు అన్నారు కదా. ఏందిరా ఫ్రీ బస్సులు అంటే నాతో కొట్టుకుంటున్నారన్న బస్సులో, బస్సులో కొట్టుకుంటున్నారన్న.
ఏ మళ్ళీ మళ్ళీ మళ్ళీ
మీ దుంపలు తెగ మీరాడు దాపరికం అయ్యారయ్యా స్వామి నాకు.
నేను బాగానే చేస్తున్నా, ఆడొచ్చి చెడదొబ్బుతున్నాడు. నేనేం చేయను,
కాదు సరే ఇగోండి, ఇప్పుడు అసలు బళ్ళు రావట్లా ఏమీ రావట్లా. షార్ట్ తీద్దామని రెడీ అయితే ఒక్కొక్కడు నవ్వుతాడేంది అసలు వీళ్ళు. ఏడ దొరికారు, ఏడ దాపరికం అయ్యారా మీరు నాకు?
నేను బాగానే చెప్తున్నా, ఆడు చేయకపోతే నా నా తప్ప.
ఏ రీటేక్ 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 రామ్మా.
సరే కానివ్వండి,
కానీ కానీ ఇంకా
అయ్యో మర్చిపోయా.
ఇంట్రెస్ట్ పోయింది. ఎందుకంటే ప్రతి దశలోనూ పెంట పెంట చేస్తుంటే నాకు ఇంట్రెస్ట్ లేదు. పో పోనివ్వండి, నాకు నాకు ఇంట్రెస్ట్ లేదు.
అరే నీ వల్ల చెడదొబ్బుతున్నావురా.
అవ్వదు లేక ఈరోజు వీడియో అయినట్టే గాయస్.
Okay okay
ఇదిగో ఈరోజు ఏ ఒకటి అయిద్దో రెండు అయిద్దో అర్థం కావట్లేదు నాకు.
okay take action కరెక్టేనా?
కెమెరా రోలింగ్ యాక్షన్.
ఇదిగో అరే నాకు ఒక ఐడియా వచ్చింది.
మళ్ళీ ఏం ఐడియా?
అంటే గవర్నమెంట్ లేడీస్కి ఫ్రీ బస్సులు అని చెప్పి ఆధార్ కార్డు ఎందుకురా నవ్వుతా?
నాయనా అమ్మా, ఏం చెయ్యాలో కూడా అర్థం కావట్లే వీళ్ళని. ఒక్కొక్కళ్ళు ఇగో స్టార్ట్ అంటారు, స్టార్ట్ చేసిన తర్వాత మాట్లాడతారు, ఏదో కాల్ చేస్తారు. ఏమన్నా
కోపం వస్తుంది, అందరూ హర్ట్ అయిపోతారు.
అది చూడండి, ఒక్కడికన్నా ఒక్కడికన్నా
బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
ఈడైతే అసలు నాకు నాకు ఈ వీడియోతో సంబంధం లేనట్టు ఉంటాడు వీడు.